మొహమాటం అనేది కొంతమందికి ఉంటుంది కదా, ఆ కొంతమందిలో నేను ఒకదాన్ని. నేను చేయగలిసిన సహాయం ఎవరైనా అడిగారనుకోండి, కాదని అయితే చెప్పలేను. నాకు వీలున్నా లేకపోయినా, పనున్నా లేకపోయినా కాదని అయితే చెప్పలేను. అసలు ఏం జరిగింది అంటే, మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు అయితే స్టిచ్ చేయాలి అర్జెంట్ గా అని చెప్పాను కదా, వాళ్ళవే స్టిచ్ చేస్తుండగా వాళ్ళైతే వచ్చారు. ఫంక్షన్ బ్యానర్ కోసం ఫోటో కావాలి, అమ్మాయికి రెడీ చేసే వాళ్ళు ఎవ్వరు లేరని అయితే బ్రతిమలాడారు. ఇవే స్టిచ్ చేయడం అయితే ఆగిపోతుంది అని చెప్పాను. మీకు టైంకి అయితే అందించలేనేమో కదా అని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. సరే అని అయితే ఒప్పుకున్నాను. నేను కటింగ్ చేసిస్తే ఓవైపు వర్కర్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నారు. ఇలానే అంటారు కానీ స్టిచ్చింగ్ ఒకవేళ లేట్ అయింది అనుకోండి, కోపం అవుతారు వాళ్ళే. అందుకని ఓ వైపు స్టిచ్చింగ్ చేస్తూ ఓ వైపు మా ఫ్రెండ్ నేను కలిసి అయితే మేకప్ అయితే చేసాము. స్టిచ్చింగ్ నేను అనుకున్నట్టే ఫంక్షన్ రోజు మార్నింగ్ కూడా చేయాల్సి వచ్చింది. అంత లేట్ అయింది. కష్టపడినా గానీ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత అయితే హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే ఫంక్షన్ లో మెయిన్ క్యారెక్టర్స్ వేసుకున్న డ్రెస్సెస్ అన్ని కూడా మనం స్టిచ్ చేసినవే.